పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానము, మీరు దుఃఖింపవలదు, యావేనందు ఆనందించుటయే మీకు శక్తి. నెహెమ్యా ఎనిమిదవ అధ్యాయం పదవ వచనం. Gospel verse of the day. అప్పుడు మరియమ్మ ఇట్లు పలికెను, నా హృదయము ప్రభువును స్తుతించుచున్నది, నా రక్షకుడగు దేవుని యందు నా ఆత్మ ఆనందించుచున్నది. లూకా ఒకటవ అధ్యాయం నలభై ఆరు నలభై ఏడు వచనం. పవిత్రాత్మ దేవ, మా మీద వేంచేసి రండి. మరియమాత, మా కొరకు ప్రార్థించండి. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు వారికి వందనములు అర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతి ఘన మహిమ. యేసుదేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతి ఘన మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త ఒకటవ అధ్యాయం వచనములు ముప్పై తొమ్మిది నుండి యాభై ఆరు వరకు. ఆ దినములలో మరియమ్మ యూదా సీమలో పర్వత ప్రాంతమున గల ఒక పట్టణమునకు త్వరితగతిగా ప్రయాణమైపోయెను. ఆమె జకరియా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెతమ్మకు వందన వచనము పలికెను. ఆ శుభవచనములు ఎలిజబెతమ్మ చెవిన పడగనే ఆమె గర్భము యందలి శిశువు గంతులు వేసెను. ఆమె పవిత్రాత్మచే పరిపూర్ణురాలాయెను. పిమ్మట ఎలిజబెతమ్మ ఎలుగెత్తి ఇట్లనెను, స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడెను. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగు ప్రాప్తించెను? నీ వందన వచనములు నా చెవిన సోకగనే నా గర్భమందలి శిశువు ఆనందముచే గంతులు వేసెను. ప్రభువు పలికిన వాక్కులు నెరవేరునని విశ్వసించిన నీవెంత ధన్యురాలవు. అప్పుడు మరియమ్మ ఇట్లు పలికెను, నా హృదయము ప్రభువును స్తుతించుచున్నది, నా రక్షకుడైన దేవుని యందు నా ఆత్మ ఆనందించుచున్నది. ఏలైనా ఆయన తన దాసురాలి దీనావస్థను కటాక్షించెను. ఇక నుండి తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలిచెదరు. ఏలయనా సర్వశక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యము చేసెను. ఆయన నామము పవిత్రమైనది. ప్రభువు పట్ల భయభక్తులు కలవారి మీద ఆయన కనికరము తరతరముల వరకు ఉండును. ఏలయనా తన బాహుబలమును చూచి అహంకారుల దురాలోచనలను విచ్ఛిన్నము కావించెను. అధిపతులను ఆసనముల నుండి పడత్రోసి దీనులను లేవనెత్తెను. ఆకలిగొన్న వారిని సంతృప్తిపరచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేసెను. మన పితరులగు అబ్రహామునకును అతని సంతతికిని తరతరముల వరకు చేసిన వాగ్దానము ప్రకారము తన కనికరమును బట్టి తన సేవకుడగు ఇశ్రాయేలునకు సహాయము చేసెను. మరియమ్మ మూడు మాసములు ఎలిజబెతమ్మతో ఉండి పిమ్మట తన ఇంటికి తిరిగిపోయెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగుగాక. ప్రార్థించుదాము. ఓ క్రీస్తు ప్రభువా, ఈరోజు పెంతెకోస్తు పండగకు రెండవ నవీన రోజు జరుపుకుంటుండగా పవిత్రాత్మ వరమైన ఆనందం గురించి ధ్యానిస్తూ ఉన్నాం ప్రభువా. ఈరోజు మన సువిశేష పఠనంలో కూడా ఎలిజబెతమ్మ గర్భములోని శిశువు మరియమాత రాగానే ఆనందంతో గంతులు వేసింది అని చెప్పి చెప్పబడుతూ ఉంది ప్రభువా. మీరు మరియమాత గర్భమున ఉన్నందుకే ఆమె పరి పవిత్రాత్మతో నింపబడటం వల్ల ఎలిజబెతమ్మ కూడా పవిత్రాత్మతో నింపబడి ఆమె గర్భమునంది శిశువు ఆనందంతో గంతులు వేసెను. అదేవిధంగా మరియమాత కూడా చెప్తూ ఉన్నారు, నా ఆత్మ ప్రభువునందు ఆనందించుచున్నది అని చెప్పి. ప్రభువా, మిమ్మల్ని బ్రతిమాలి వేడుకొంచున్నాము క్రీస్తు ప్రభువా, మీ ఆనందాన్ని మా హృదయాల్లో సంపూర్ణంగా నింపండి ప్రభువా. మీ ఆనందం నింపబడాలంటే ప్రభువా మేము మీ ఆజ్ఞలు పాటించాలి అని మీరు చెప్తూ ఉన్నారు తండ్రి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో మీ ఆజ్ఞలు పాటించి మీ ప్రేమ యందు నెలకొంటేనే నా ఆనందము మీ యందు పరిపూర్ణమవుతుంది అని చెప్తూ ఉన్నారు ప్రభువా. మీ ఆనందాన్ని సంపూర్ణంగా మా హృదయాల్లో నింపండి ప్రభువా. మీ ప్రేమను మా హృదయాల్లో నింపండి ప్రభువా. మా జీవితాలను మీ యందు పరిపూర్ణమగులాగా మమ్మల్ని ఆశీర్వదించి దీవించండి అయ్యా. మా ప్రార్థనలు యేసు ప్రభు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.